లేదండి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని ప్రతి కన్న తల్లి తన బిడ్డ తప్పుల్ని కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది అలాంటిది లోకానికి విరుద్ధంగా నా బిడ్డ అల్లరి పెట్టుకుంటున్నాను అదే బాధగా ఉందండి శుద్ధి చేస్తేనే మురిగిపోయే బంగారం మిగిలేదు ఇక్కడ మన బంగారం అనే మమకాలం పనికిరాదు నాకు ధైర్యం చెప్పే మనిషివే నువ్వేలా నీరు కారిపోవటం నాకేం నచ్చలేదు మనం చేసే పని వల్ల వాడు పది మందిలో తలెత్తుకోలేక వెళ్లవల్ల ఆడిపోతున్నాడండి ఇందాక వాడిని చూస్తే నీరు కారిపోయింది ఎప్పుడైతే వాడు విడాకులు అడిగాడో అప్పుడే వాడి వ్యవహారం పడిపోయింది ప్రభా ఇప్పుడు వాడి మీద మమకారంతో మనం ఆలోచించకూడదు అన్ని వదులుకుని మన ఇంటికి వచ్చిన ఆ పిల్లల గురించే మనం ఆలోచించాలి తప్పదు ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు అల్లుడా ఎందుకు చంపడాది కాపోతను ఏం చేయొద్దు కావాలంటే నొప్పెట్టం నాకు దెబ్బలు కొట్టేసి ఉంది కొట్టడానికి కాదయ్యా మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి అవునయ్యా ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చి ఉండేవాడిని అదేంటండి ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి

ఆనాడు కట్టబొమ్మరా టంగుటూరు ప్రకాశం పత్రి గారు ఈనాడు గుర్రెడరా రైట్ దమ్ముంటే కాల్చరా మామూలు గురినో అనుకున్నారా లక్షా యాభై వేల రూపాయలు గిల్లు బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోను రా దీనికి కాళిస్తే తిరిగి నీకే తగ్గుతురా దమ్ముంటే అక్కడ ఉంటే కాల్చరా కాల్చను నేనే వస్తాను దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో వెరీ గుడ్ గుడ్డియా అవును నేను జైలుకెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహాలు ఉన్నాయా ఇప్పుడు ప్రతి పనికి ఏ విగ్రహం పడుతున్నారు నేను పనికి బాగున్నాది విగ్రహాన్ని నిన్ను కాదు నన్ను అయ్యో నేను కొట్టలేదయ్యా అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి అవును ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది ఈ చేతికి ఎలా వచ్చింది చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది అల్లుడు ఎక్కడా అల్లుడు అల్లుడు మారిపోతుంది విగ్రహం కాదు మా అల్లుడు పట్టుకున్నాను పారిపోవాలనుకున్నావా చూడు బాబు నిన్ను చంపడానికి రాలేదయ్యా నీకు లక్ష రూపాయలు ఇవ్వాలని వచ్చాను ఇదిగో ఇదిగో లక్ష రూపాయలు అల్లుడు ఇది బాంబు కాదు నిజంగా లక్ష రూపాయలు మన సాక్ష్యంతో ఇతను జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు నిజం తెలిసి వదిలేశారు ఈ బుల్లెట్ ప్రూఫ్ కోట్ ఉండాల్సింది నా దగ్గర కాదు నీ లాంటి దగ్గర మా మావేడి నే సుఖమే నే కోరుకున్నా నిను వీడి అందుకే వెళుతున్నా నీ సుఖమే నే కోరుకున్నా అందుకే అరే ఇదేమిటానా చెప్ప చేయకుండా వచ్చా నా కూతురు గొప్పతనం పది మంది చెప్పుకుంటుంటే విని పొంగిపోయి మన సాక్క పరిగెత్తుకుంటూ వచ్చానమ్మా అట్ట పిలవమాక నువ్వు అట్టా బిలి ఈ ఇంటి పరువు కాపాడాల్సిన కోరలు వేయ ఉండి నువ్వే ఇంటి పరువును బదారణ పడేస్తావు మీ పెళ్లి రోజున ఆచార్య గారు పూజ చేస్తా మీ దంట గురించి పల్లె పల్లె చెప్పుకోవాలన్నాడు ఇప్పుడు పల్లెనే కర్మే పట్టణం అంతా చెప్పుకుంటుంది నీలాంటి దంట ఎక్కడా ఉండదని పుట్టినింటికి మెట్టినింటికి తల వంపులు తెచ్చే నీలాంటి ఆడదు బతుకున్నా ఒకటే సచ్చినా ఒకటే ఎవరన్నా సావే పోనీ అది చావపోతే మీరే చంపేయండి అవునండి పుట్టబోయేది ఆడపిల్లని తెలిస్తే చాలు కడుపులో ఉండగానే కొందరు చంపుతున్నారు పెళ్లి కాగానే మొగుడు చంపుతున్నాడు మొగుడు కాదని పుట్టింటికి వస్తే పరువుకు భయపడి మీలాంటి తల్లిదండ్రులు చంపుతున్నారు తీసుకెళ్ళండి తీసుకెళ్ళి పరువు కోసం కన్నకూతుని కూడా చంపారన్న పేరు తెచ్చుకోండి నాకు అర్థమైంది కానీ ఇందులో మీ అమ్మాయి తప్పే లేదు తప్పంతా నా కొడుకుది వాడు దీన్ని వదిలిపెట్టి ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది మీరు చెప్పేది నిజమేనా తల్లి అవును నా కోడలు బంగారు దీని మంచి కోసం నేనే ఇదంతా చేస్తున్నాను రచనాయలు పోసి కోడల్ని తగలబెట్టి అత్తలున్న ఈ దేశంలో కోడలికి న్యాయం చేయాలని కొడుకుతో పోటాడుతున్న అమ్మవమ్మ నువ్వు చిన్నదానిపైన నీకు చేతులైతే దండం పెడుతున్నాను నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండాలి తల్లి తిరుగు ఈ టౌన్ అంతటికి ఇదే ఆసుపత్రి అని తెలిసి ఎక్కడ తీసుకొచ్చానండి అయి దానయ్యా పల్లెటూర్చు బాస్ మాత్రం టౌన్స్ వెయ్యండి అయితే ఆ కింగ్లు అండి ఇది నా భయపండి నీ ఆవిడికి నెల తప్పింది ఇది మూడో నెల అయితే మీకు థ్యాంక్స్ అండి నా కింద నానేదో కొత్త ముక్కు నేర్చుకున్నానంటే ఎవరు చెప్పండి ఎవరైతే కడుపు చేసిన చెప్పాలయ్యా థ్యాంక్స్ అయితే లాకే ఒరే దాలయ్యా నీకు థాంక్స్ రా ఈ ఫోటో ఇక్కడ ఉంది హాస్పిటల్ అంటే వీరు డాక్టర్ గారు కాబోయే భార్య రాత్రి భోజనం చేసిన తర్వాత లేదే లేదే ఇక్కడ నుంచి ఏంటి తోగదగిన తాచలాగా కరకట్టుగా చెప్పు ఇది నరసింహం కాదు నాకు పో పుట్ట చేమ పెట్టుకున్న పుట్టలోకి దూరంగా యా ఈ పోము మా ఏం ఎటోలో అనుకుంటున్నావా ఇంకా ఇవి నమ్మడానికి ఏంటి బాబా నీ మాటలు వసే ఈ మాటలు ఎవరో తెలిసి రాత్రి వాళ్ళు నారయమే చేపు కార్లు ఇదేలే ఈ తమ్మ తల్లి లాంటి మన వసంత మన కట్టాలు పోల్ చేసిన దెయ్యమే డాక్టర్ రామయ్య తండ్రి లాంటి మన డాక్టర్ బాబును బుట్టలో వేసుకున్న భూతమే ఇది మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ ఓయ్ ఈ చేతుల్లో బిడ్డ పుడితే ఆడి కొంపులు ముంచుతాడు ఆ పని నాన్ చేయను ఇదిగో డాక్టర్ అమ్మా ఇది నీ పట్నం పక్క డూసు కూడా పట్టించుకోండి అడవి ఇదే కానీ మా పల్లెయితే ఊరు జనం అంతా వచ్చి నువ్వు చేసిన ఏదో పల్లికి చంపించి కొట్టేవాడు అన్నం పిల్ల ఏదో వాడు నీ జరిగిందంతా ఈజీ నేనంతా ఈజీగా తీసుకోలేకపోతున్నాను నీకొక్కటే బాధ మరి నాకు నన్ను నమ్మి పెళ్లి చేసుకున్న భార్యను వదిలేశాననే బాధ నా కోసం చావడానికన్నా సిద్ధపడుతున్న నిన్ను భార్యగా గౌరవించలేకపోతున్నాననే బాధ కన్నా వాళ్ళు నన్ను కాని వాళ్ళగా చూస్తున్నారనే బాధలతో బయటికెళ్తే అదిగో వాడి భార్య భర్త కోసం వెతుకుతుందనే వెక్కిరింపుల బాధ ఇవి కాకుండా నాన్నకి గుండెపోటు ఈ విషయానికి చెప్పలేక మింగలేక ఎంత వేగం భరిస్తున్నానో తెలుసా అవును ఇష్టం లేకపోయినా ఆ ఇంటికి అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాననుకున్నా మరి ఆ విషయం మీరు ఎవరికి చెప్పలేదా డాక్టర్ గా చెప్పకూడదు కొడుకుగా చెప్పలేను ప్రియ కన్నీరు ఆడడానికి భగవంతుడు ఇచ్చిన వరం నీ మంట నీ కన్నీటితో చల్లారిపోతుంది కానీ నమ్మేం చేయమంటా యాడో మంటవా చావు మంటవా నో వేణు నా హలానదు ఐ సారీ ఓ హలో హలో అవునండి వసంత గారిల్లే వసంత గారిల్లేనండి బాబు ఆ వసంత గారి పెళ్లి చూపులే ఆ ఇప్పుడు బయట వస్తారా హలో అపార్ట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదాయా బాబు ఆ పెట్టండి పెట్టాయి పెట్టాయట హలో వస్తారా వస్తారా అవును వసంత గారి లేనండి వయసు ఎంత అన్నారు ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు నెలల ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి కుదరదు బాబు బదిలాడదు పెట్టండి పెట్టండి బాబు హలో వస్తున్నానండి హలో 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 అవును వసంత గారు లేనండి వసంత గారి లేరా బాగా పుట్టికి తన మాట ఆ ఏంటి బాబు కింద షూ వేసి పైన హెయిట్ కవర్ చేస్తారా కవర్ చేసి బాబు కడుపు మండిపోతుంది పెట్టే పెట్టండి ఎక్కడ దగ్గర హలో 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 గురునారాయణ గారు చెప్పండి గురునారాయణ గారు చెప్పండి సార్ బా ఏంటయా ఏంటో బాలి సార్

మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి సార్ ఇది నా అప్లికేషన్ సార్ ఐఎమ్ బిలో ట్వంటీ ఫైవ్ కూడా నిన్న బాబు వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోతే మై హ్యాండ్ అవుట్ వస్తున్నా హలో అవునండి వసంత గారిలే నా పళ్ళాని కాదయ్యా పెళ్లి చూపులు డాక్టర్ వేణుగారు ఆకలిస్తున్న పళ్ళానికి పెళ్లి చూపులు పెళ్ళైన మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది దగ్గర ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట అవునైనా ఉత్తరం రాశావు కదా పరిశీలిస్తావు పరిశీలిస్తా బాబు పెట్టూ పెట్టీ కాస్త ఎక్కువగా ఉంది కారణం నీకు ఈ మాత్రలు వేసుకోండి ఇది మాత్రలు తగ్గే బీపీ కాదు మనసుకు మంది తెలిస్తే నాకెందుకే బాధ ఇంతమందిని ఇన్ని బాధలు పెట్టే నీ ప్రేమ ఎవరిను రా కొన్ని ప్రశ్నలకి కాలం జవాబు చెప్తుంది కొన్ని జబ్బులకి కాస్తమే జవాబు చెప్తుంది ప్లీజ్ డాడ్ అర్థం చేసుకోరా ప్లీజ్ మీరు టాబ్లెట్ వేసుకోండి మిస్టర్ రమేష్ పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య రహస్యాలు మరి ఒకరి పట్ల మరొకరికి ప్రేమ నమ్మకం మిస్టర్ రమేష్ జీవితంలో మీరు ఎవరైనా ప్రేమించారా దయచేసి దాచకండి ప్రేమిస్తే దాచుకునేంత పిరికివాణ్ణి కాను పెళ్ళాన్ని మోసం చేసేంత కాను మీరు ప్రకటించిన ముప్పై లక్షల ఆస్తిలో ఈ ఇల్లు కూడా ఉందా ఉంది పెళ్ళయ్యాక డాక్టర్ వేణు అంటే ఈవిడ మాజీ భర్త ఈ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడా తల్లిదండ్రులు చూడటానికి కూడా రాకూడదా రావచ్చు కానీ ఎంతైనా ఆవిడ మాజీ భర్త కదా లోకం నూరు ముహించడం కష్టమేమో మీకు ఆ కష్టం రాదు ఎందుకంటే మీ పెళ్ళైన మరుక్షణం మే ఇల్లు వదిలి వెళ్ళిపోతాం ఆ పని పెళ్లికి ముందే చేస్తే ఇంకా మంచిదేమో ఆలోచించండి హలో డాక్టర్ వేణు మర్చిపోయావా నేనే కల్తీ రమేష్ ని కల్తీ సర్ కోసం వచ్చా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు కబుర్ చేస్తాం ఇక మీరు వెళ్ళండి గుడ్ మార్నింగ్ ప్రియ గుడ్ మార్నింగ్ ఏంటి అడి ఇంటి దగ్గర ఏం తోచడం లేదా ఏ ప్రాక్టీస్ లేని చోటుకొచ్చి నువ్వు ఏం చేస్తున్నావో చూడాలి వచ్చారమ్మా గతాన్ని తెలిసి విచారించకమ్మా బ్రతకాల్సింది భవిష్యత్తులో అవునమ్మా అందుకని రేపే మీ పెళ్లి ప్రయాణం కూడా పెళ్ళా పెళ్లి ఇక్కడ ఎలా కుదురుతుంది డాడీ అసలు ఆయన అమెరికాకు వచ్చేందుకు ఎలా కన్విన్స్ చేయాలో తెలియడం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా ఒప్పుకుంటాడమ్మా ప్రాక్టీస్ లేని హాస్పిటల్ రావటం వసంత మూలాన పది మంది అతన్ని ప్రత్యేకంగా చూడటం తట్టుకోలేడమ్మా అందుకే అందుకే ఎలాగైనా కన్వీన్స్ చేసి తీసుకెళ్దాం ఐఆమ్ షూర్ యూ విల్ అండర్స్టాండ్ ఇక పెళ్ళంటావా ఏదో తప్పు చేసి పారిపోయినట్టు ఎందుకు వెళ్ళాలి ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుని వెంటనే బయలుదేరి వెళ్దాం రేపు నైట్కి టికెట్స్ కూడా బుక్ చేశాను ఈలోగా మెంతలుగా అతను ప్రిపేర్ చేయి చూడు పెళ్లి ఏర్పాట్లను నేను చూసుకుంటాను ఓకే హలో బాస్ సూపర్ గా ఉంది నీ పెళ్ళం రాత్రిళ్ళు నిద్ర లేదు కాస్త రికమెండేషన్ లెటర్ రాసు ఒక గంట సేపే నీ ఆవిడితో ఎం రోజు చేసొస్తా నీ అప్పించుకోను నాకు నీ భార్యతో పెళ్ళయ్యాక నీకు ఒక రోజు ఇస్తా పెళ్ళం దగ్గర చూపించరా నీకే దమ్ముంటే నీ పెళ్ళం విడాకులు తీసుకోకముందే మొగుడు కావాలని పేపర్ కెందుకెక్కుతుందిరా నాకు పెళ్ళం ఉందిరా అది రోడ్డున పోయేవాడిని కన్నెత్తి చూస్తే దాని గుడ్లు తీకేస్తాను నాలాగా నువ్వు మగాడవైతే ఇంట్లో దాన్ని అదుపులో పెట్టుకురా